ఇక్కడైతే వడలు అయితే రెడీ అవుతున్నాయండి. ఈరోజు నేను వడ తర్వాత పల్లి చట్నీ అయితే చేసిన అనమాట. ఇక్కడ చూడండి, కొంచెం నేను లావు లావుగానే వేస్తాను అనమాట, మరీ చిన్నవైతే వేయను. ఒక రెండు తింటే చాలండి, కడుపు నిండిపోతుంది. చూడండి ఎంత టేస్టీగా ఉంటాయంటే చాలా చాలా క్రిస్పీగా వచ్చినాయి వడలు కూడా. సూపర్ అంటే సూపర్ టేస్టీ వడ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నేనైతే ఇంకా బియ్యము చెరుగుతున్నాను అనమాట, రైస్ కడిగి పెడదామని చెప్పేసి లంచ్కి లంచ్ కోసం అని చెప్పేసి ఇక్కడ బియ్యం అయితే చెరుగుతున్నాను. కాకపోతే ఎటువంటి దుమ్ము కానీ మట్టి పిల్లలు కానీ ఏవి కూడా లేవండి, చాలా చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. బియ్యం కూడా భలే బాగుంటాయి. మావి కర్నూలు రైస్ అనమాట, చాలా చాలా బాగుంటాయి. చూడండి అసలు ఒక్క మట్టి పిల్ల కానీ ఒక్క అటు ఏమంటారు వడ్లు కానీ తర్వాత కచరా కానీ ఏది ఉండవు, చాలా చాలా నీట్గా ఉంటాయి. మీరు కూడా కర్నూలు బియ్యం వాడుతున్నారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను బియ్యం అయితే జరిగి కడిగి పెట్టేద్దామని చెప్పేసి గిన్నె అయితే తీస్తున్నాను. మేమైతే ఎక్కువ రైస్ చాలా తక్కువ, ఒకటే పూట తింటాం అనమాట రైస్. మార్నింగ్ టిఫిన్స్ ఎట్లా ఉంటాయి, ఈవినింగ్ జొన్న రొట్టె కంపల్సరీ అనమాట, మస్ట్ అండ్ should జొన్న రొట్టె. ఇక్కడైతే మేము బియ్యం అయితే కడుగు పెట్టేద్దామని బియ్యం అయితే కడుగుతున్నాను చూడండి. మనం తాలింపు వేసుకున్న దాంట్లో ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి చికెన్ వేసుకోవాలండి. చాలా చాలా తొందరగా కావాలి అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా కుక్కర్ని ప్రిఫర్ చేయండి, చాలా తొందరగా అవుతుంది అనమాట వంట చికెను. హాయ్ హలో నమస్తే, welcome to my channel Smily Banu Vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్ ఇది ఫ్రైడే వ్లాగ్ అనమాట. నేను ఫ్రైడే రోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ నేను ఫ్రెష్ అప్ అయ్యేంత వరకు నేను ఏమేమి చేస్తాను అనేది మొత్తం కూడా ఈ వ్లాగ్లో అయితే మీరు చూసేసేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి, ఆల్ అని బటన్ వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఫర్దర్గా నేను ఏదైనా వీడియో పోస్ట్ చేస్తే మీ వరకు వస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకేమాత్రం నేను ఆలస్యం చేయకుండా వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను. ఓకేనా అండి, ఈరోజు ఫ్రైడే కాబట్టి నేను ఫ్రైడే రోజు ఏమేమి చేస్తాను మొత్తం కూడా ఈ వ్లాగ్లో ఉంటుంది. ఓకేనా, పదండి. ఫస్ట్ అయితే నేను ఏం చేస్తానంటే బెడ్షీట్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, మాకు మూడు మంచాలు ఉన్నాయన్నమాట. ఒకటి దివాన్ మంచం, రెండు బెడ్రూమ్లలో రెండు మంచాలు ఉంటాయి. వాటిలో నుంచి ఫస్ట్ అయితే బెడ్షీట్లు తీసి మార్చేద్దాం అనుకుంటున్నాను. మా వాడు స్నానం చేసి బెడ్షీట్లు వాడు ఇప్పిన బట్టలు వాషింగ్ మిషన్ పైననే పెట్టిండు అనమాట. అవి తీసి వాషింగ్ మిషన్ లోపల పడేసానండి. తర్వాత వచ్చేసి నేను ఫస్ట్ దిండు కవర్లు తీసేస్తాను. అన్నిటికీ కూడా నేను దిండు కవర్లు తీసేస్తాను అనమాట. దిండు కవర్లు తీసిన తర్వాత మొత్తం కూడా నేను ఇట్లా మొత్తం సర్దుకొని పక్కన పడేసి తర్వాత మళ్ళీ కొత్త బెడ్షీట్ అయితే వేస్తాను. ఇట్లా వారానికి రెండు సార్లు అయితే ఖచ్చితంగా నేనైతే బెడ్షీట్లు అయితే మార్చేస్తానండి. మూడు రూమ్ అంటే త్రీ రూమ్స్లో ఉన్నవి ఆ మూడు కూడా మార్చేస్తాను అనమాట. ఇంకా దివాన్ మంచం మీద ఉన్నదైతే మాత్రం డే బై డే మారుస్తాను. ఎందుకంటే మోస్ట్ మేము అక్కడే కూర్చొని తింటాం కాబట్టి అప్పుడప్పుడు ఏదైనా కర్రీస్ కానీ ఏమైనా పడుతూ ఉంటాయి కాబట్టి దివాన్ మీద ఉన్నవి మాత్రం ఖచ్చితంగా వీక్లీ ట్వైస్ కానీ, వీక్లీ అంటున్నా సారీ, డే బై డే అయితే ఖచ్చితంగా అయితే నేను మారుస్తాను అనమాట. తర్వాత ఇక్కడ ఇది బెడ్రూమ్ అనమాట. పెద్ద బెడ్రూమ్లోది ఇది తీసేసాను కదండి, అది తీసేసి వాషింగ్ మిషన్ వేసేసాను. ఇదేంటి దివాన్ మంచము. దివాన్ మంచం మీద ఉన్న బెడ్షీట్ కూడా తీసేసి దాని మీద కూడా వేరే తీసుకొస్తాను. ఇప్పుడు ఇంకొక చిన్న బెడ్రూమ్లో ఉన్న మంచం దగ్గరికి వెళ్దాం పదండి. ఇది వచ్చేసి చిన్న మంచం అనమాట. అంటే చిన్న రూమ్లో ఉండే మంచము. ఇది కూడా త్రీ మెంబర్స్ పడుకోవచ్చు, మంచిగా పెద్దగా మంచి ప్రశాంతంగా విశాలంగా ఉంటుంది, ముగ్గురు పడుకోవచ్చు. అయితే ఇక్కడ దీన్ని కూడా తీసేస్తున్నానండి. అన్నీ తీసేసి మళ్ళీ మొత్తం ఎట్లా ఉన్నాయో అట్లా సర్దేశాను అనమాట. కొత్త వేసి ప్రతి వీక్ నాకైతే ప్రతి శుక్రవారం వచ్చిందంటే మాత్రం శుక్రవారం కంటే ముందు రోజైనా తీసేస్తాను, లేదంటే ఫ్రైడే రోజు మార్నింగ్ అయినా సరే ఖచ్చితంగా అయితే నేను తీసేస్తానండి. ఎందుకంటే నాకు ఇంకా తీయలేదంటే మాత్రం నాకు ఎట్లా అంటే ఇంకా గుబులు గుబులు అవుతుంటుంది అనమాట. ఏంది నేను వన్ వీక్లో టూ టైమ్స్ తీసా కదా, ఖచ్చితంగా అయితే నేను శుక్రవారము తర్వాత సోమవారం అయితే ఖచ్చితంగా నేనైతే బెడ్షీట్లు అయితే చేంజ్ చేస్తానండి. ఎవ్రీ టూ వీక్కి టూ టైమ్స్ అనమాట. దివాన్ మంచంది మాత్రం డే బై డే నేను మం అన్ని బీరువాలోనే పెడతాను అనమాట. బెడ్షీట్లు అన్నీ కూడా నేను బీరువాలోనే పెట్టేస్తాను. ఇంకా అవే దాంట్లో నుంచే తీస్తున్నాను అనమాట. హాల్లోకి ఒకటి, తర్వాత చిన్న బెడ్రూమ్కి ఒకటి, బెడ్ పెద్ద బెడ్రూమ్కి ఒకటి అన్నట్టు మేమైతే తీసేస్తున్నాము. అవన్నీ తీసేస్తున్నాను అనమాట. లోపల నుంచి తీస్తున్నాను బెడ్షీట్లు. ఆ ఎల్లో కలర్ మాత్రం పెద్ద మంచం మీద అనమాట, అంటే పెద్ద బెడ్రూమ్లో ఉన్నటువంటి మంచం మీద అది. ఇప్పుడైతే ఫస్ట్ దాన్ని అయితే మనం వేసేసుకుందామండి. ఫస్ట్ అయితే నేను ఏంటంటే దిండు కవర్లు వేసేస్తాను. దిండు కవర్లు వేసేసిన తర్వాతనే బెడ్షీట్ అనేది వేసేస్తాను. మీ ఇంట్లో మీరు ఎన్నిసార్లు మీరు వారానికి ఎన్నిసార్లు బెడ్షీట్లు మారుస్తారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అసలు నా వీడియోస్ అయితే వ్యూసే పోవట్లేదు ఫ్రెండ్స్, అసలు ఏమైందో ఏం అర్థం కాలేదు. సరే ఏదేమైనా సరే అండి, వీడియోస్ చేయడం అయితే నేను అసలు మానేయను అనమాట. ఇక్కడ మొత్తానికి అయితే నేను ఒక దానికి దిండుకి వేసేసాను, సెకండ్ దానికి అయితే వేసేస్తున్నాను అనమాట. రెగ్యులర్గా అయితే నేను బెడ్షీట్లు మారుస్తుంటే మాత్రం ఖచ్చితంగా మా ఆయన అయితే హెల్ప్ చేస్తాడు. ఆయన మా బాబుని స్కూల్ దగ్గర దించడానికి అయితే వెళ్ళాడు కాబట్టి ఇంక నేను వేస్తున్నాను. వేసేసి ఇల్లు ఊడ్చేసి ఇల్లు తుడుచుకోవాలి. ఈరోజు ఫ్రైడే కాబట్టి ఖచ్చితంగా నేను ఫ్రైడే తర్వాత మండే రోజు ఇల్లు అయితే తుడుచుకుంటానండి. కానీ డైలీ అయితే ఏం చేయనండి, డైలీ అయితే తుడవను. సోమవారం రోజు శుక్రవారం రోజు ఖచ్చితంగా ఇల్లు అయితే తుడుస్తాను. ఇక్కడ వచ్చేసి బెడ్షీట్ అయితే చేంజ్ చేస్తున్నాను చూడండి. ఆల్రెడీ ఎల్లో కలర్ది వేసేస్తున్నాను. నాకైతే మా ఆయన హెల్ప్ చేస్తుంటే పాపం ఈరోజు ఆయన లేకపోయేసరికి నాకు ఏంటంటే స్కూల్కి వెళ్ళాడు కాబట్టి నాకేంటంటే కొంచెం వేసుకోవడానికి ఇబ్బంది అయింది. ఆ మూలకు తిరిగి ఈ మూలకు తిరిగి ఎత్తెత్తి పరుపు ఎత్తాలంటే కూడా వెయిట్ ఎక్కువ ఉంటుంది కదా. మొత్తానికైతే ఇట్లా అయితే పెద్ద బెడ్రూమ్లో ఉన్నటువంటి మంచం మీద అది మార్చేసి చూడండి బెడ్షీట్ అయితే వేసేసాను. ఇప్పుడు దాని మీద ఏంటంటే బెడ్షీట్ దిండ్లు వేసేసి నేను మళ్ళీ హాల్లో వచ్చేసి హాల్లో మార్చేద్దామని ఇంకా అనుకుంటున్నాను అనమాట. మీరు టిఫిన్ ఏం చేశారని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు టిఫిన్ వడ చేశాను అనమాట. వడ తర్వాత పల్లీ చట్నీ చేశాను, బాగుంటుంది. కాకపోతే నాకు ఎందుకో వడ అంటే అసలు ఇష్టంగా తినను అనమాట. చూడండి ఇక్కడైతే సర్ది పెట్టేశాను, ఇంకా అయిపోయింది. ఇప్పుడైతే మనము హాల్లోకి వెళ్దాం పదండి. ఇదిగోండి హాల్లో కూడా దిండ్లు తీసేసాను, సైడ్ దిండ్లు తీసేస్తున్నాను చూడండి. తీసేసి బెడ్షీట్ వేసేస్తున్నాను బ్లూ కలర్ది. నాకు చాలా ఇష్టం అనమాట ఈ బెడ్షీట్. కానీ చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, ఎవరైనా పిల్లలు వచ్చినా ఎవరు వచ్చినా కానీ హాల్లోనే ఎక్కువ కూర్చుంటారు, సోఫాలో అయినా సరే దివాన్ మీద అయినా సరే కూర్చుంటారు. కాబట్టి ఇంకా రెగ్యులర్గా అయితే నేనైతే చేంజ్ చేస్తూనే ఉంటాను. ఖచ్చితంగా డే బై డే అయితే దివాన్ మంచం మీద బెడ్షీట్ అయితే ఖచ్చితంగా అయితే నేను మారుస్తాను అనమాట. ఇంక ఈరోజు ఫ్రైడే కాబట్టి మార్నింగ్ అన్నీ కూడా స్పీడ్ స్పీడ్గా చేసుకోవాలి. నాకు మళ్ళీ స్కూల్ దగ్గరికి వెళ్ళాలి, బాబుని తీసుకురావాలి, ఇదే టెన్షన్ ఉంటుంది. అక్కడ వేసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి చిన్న బెడ్రూమ్ అనమాట. ఇది చిన్న బెడ్రూమ్లో మంచం మీద అయితే ఇప్పుడు వేసేస్తున్నాను. ఫస్ట్ అయితే దిండు వేసేస్తున్నాను, లేకపోతే మా ఆయన అయితే నాకు హెల్ప్ చేస్తున్నాను. ఇప్పుడైతే మా ఆయన అయితే స్కూల్ దగ్గరికి వెళ్ళిండు. చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, మన దగ్గర మన మనుషులు అనే వాళ్ళు మనకు దగ్గరలో లేకపోతే వాళ్ళ విలువ తెలుస్తుందని అదైతే నిజమేనండి. ఇట్లా అయితే నేను మొత్తానికి అన్ని రూమ్లలో కూడా బెడ్షీట్లు అయితే వేసేసాను.
తర్వాత ఇక్కడ బెడ్షీట్స్ అన్నీ వేసిన తర్వాత నేనైతే ఇల్లు ఊడడానికి అయితే ఇంకా బయలుదేరుతున్నాను అనమాట. ఏదో యుద్ధం చేసినట్టే ఉంది ఫ్రెండ్స్ నాకైతే ఈ బెడ్షీట్లు వేస్తుంటే. ఒక్కదాన్ని వేసేసరికి కొంచెం ఏంటంటే రిస్క్ అనిపించింది. కాకపోతే మొత్తానికైతే బెడ్షీట్లు అయితే వేసేసాను. నాకు ఈ బెడ్షీట్ అంటే చాలా ఇష్టం. అన్ని పూలు పూలు ఉంటాయి, మెరూన్ కలర్లో భలే ఉంటుంది అనమాట. చూడండి, మీకు కూడా నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలా చాలా కష్టపడుకుంటూ వీడియోస్ చేస్తున్నాను. అసలు మొత్తానికైతే ఈ విధంగా నేను బెడ్షీట్లు అయితే మొత్తం వేసేసాను అనమాట. ఉట్టికి కాదండి, ఒక బెడ్షీట్ తీయాలా పెట్టాలా అంటే మాత్రం అసలు ఉట్టికిగానే కాదు. ఎవరైనా హెల్ప్ చేస్తే మాత్రం తొందరగా అయిపోతుంది, ఎవరు లేకపోతే మాత్రం ఈ మూలకు తిరగాలి ఆ మూలకు తిరగాలి అనేవి ఉంటుంది అనమాట. మొత్తానికైతే ఇట్లా ఈ విధంగా అయితే బెడ్షీట్ అయితే మొత్తం కూడా ఏమంటారు మొత్తం కూడా సెట్ చేసేసుకున్నాను. చూడండి, మొత్తానికి బెడ్షీట్ మూడు రూమ్లలో మూడు బెడ్షీట్లు అయితే వేసేసానండి. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. ఇంకా మొత్తానికైతే బెడ్షీట్లకి కవర్లు కూడా, అదే దిండు కవర్లు కూడా వేసాం కదా, అవి కూడా అక్కడ వేసేస్తాను అనమాట. ఇంకా మంచంని జరుపుకోవచ్చు, వేసిన తర్వాత మంచిగా జరుపుకోవచ్చు. నాకు ఇట్లా నీట్గా ఉందంటే మాత్రం మంచిగా ప్రశాంతంగా నిద్ర వస్తుంది ఫ్రెండ్స్ నాకు ఎప్పుడు ఇంతే అనమాట. ఖచ్చితంగా చెప్తున్నాను కదండి, ఖచ్చితంగా నేనైతే సోమవారం కానీ శుక్రవారం రెండు వారాల్లో ఒక వారంలో రెండు రోజులు ఖచ్చితంగా నేనైతే బెడ్షీట్లు అయితే చేంజ్ చేస్తాను అనమాట. ఇప్పటికైతే నా బెడ్షీట్లు అన్నీ అయిపోయినాయి. ఎట్లా ఉన్నాయి అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. ఇప్పుడైతే ఇల్లు ఊడ్చుకుందామండి, ఎందుకంటే ఇప్పటికే లేట్ అయిపోయింది. అప్పటికే నా eight thirty eight thirty five అవుతుందన్నమాట. మా బాబు ఎయిట్ ట్వంటీకే స్కూల్కి వెళ్ళిపోయినాడు. ఎయిట్ థర్టీ అవుతుంది. తొందరగా ఇంకా ఇల్లు చేద్దామని చెప్పేసి నేనైతే ఇల్లు ఊడ్చుకుంటున్నాను. వీడియో పెట్టుకుని నేనే రికార్డింగ్ చేసుకుంటున్నాను, నేనే వీడియో తీసుకుంటాను అనమాట స్టాండింగ్ పెట్టి. ఎందుకంటే ఎవరు ఉండరు ఈ టైంలో, అందరు వెళ్ళిపోతారు కాబట్టి. అంటే మా ఆయన వాడిని తీసుకు మా బాబుని తీసుకొని వెళ్ళిపోతాడు కాబట్టి నేను ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి ఎవరైనా హెల్ప్ చేయడానికి కూడా మనకు ఉండాలి కదండి ఇంట్లో. ఎవరు లేనప్పుడు ఇంకా మనకి స్టాండే మనకి హెల్ప్ చేసేది అనమాట. ఇట్లా నేను ఇంకా మంచం సందులలో ఏమైనా ఉన్నాయేమో అని మొత్తం కూడా నేను ఇట్లా ఊడడం అయితే స్టార్ట్ చేసేసిన. మొత్తానికి అయితే అన్ని రూములు కూడా ఊడ్చేసిన అనమాట. చూడండి ఇక్కడ మొత్తం కూడా ఊడ్చేస్తున్నా. నాకైతే చల్లగానే ఉందన్న అన్నట్టు అనిపిస్తుంది, కానీ చెమటలు అయితే కారిపోతున్నాయండి. నా మొహం నిండా చెమటలు ఉన్నాయి చూడండి మీరు సరిగ్గా చూస్తే. తర్వాత ఇంక ఇల్లంతా ఊడ్చి పడేసిన తర్వాత, చెత్త ఎత్తి పడేసిన తర్వాత ఈ విధంగా నేనైతే ఫస్ట్ ఖచ్చితంగా బ్రష్ చేసుకుంటాను అనమాట. కాళ్ళు చేతులు మొహం కడుక్కుంటాను, ఎందుకంటే మనం ఊడ్చిన తర్వాత డస్ట్ పడుతుందేమో అని నాకు భయం. అందుకోసమని కాళ్ళు చేతులు మొత్తం కూడా కడుక్కొని తర్వాత తుడుచుకున్న తర్వాత టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తాను. అప్పటి వరకు మా ఆయన వచ్చేసారు, స్నానానికి వెళ్ళారు ఆయన. స్నానం నుంచి వచ్చే వరకు నేనైతే టిఫిన్ అయితే రెడీ చేయాలి. ఈరోజు వడ చేశానండి టిఫిన్. చూడండి, మీరు అనుకోవచ్చు వారానికి ఎన్నిసార్లు చేస్తావమ్మా వడ అని, కానీ నేను వారానికి వారానికి కూడా కాదండి, మంత్లీ అయితే చేస్తాను ఒకసారి. కాకపోతే ఈరోజు ఏంటంటే ఒక స్పెషల్ డే ఉందన్నమాట, దానికోసం అయితే మా ఆయనకి ఇష్టం కాబట్టి వడ చేస్తున్నాను. ఇంకా వడ చేసేసిన తర్వాత నేను మా ఆయన ఇద్దరం కూర్చొని తినాలి ఈరోజు అని డిసైడ్ అనమాట. ఎప్పుడు డైలీ కూర్చుంటాము, అయితే ఇంకా ఈరోజు అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. డైలీ మేము మార్నింగ్ టిఫిన్ కానీ బ్రేక్ బ్రేక్ఫాస్ట్ కానీ ఆఫ్టర్నూన్ లంచ్ కానీ ఈవినింగ్ డిన్నర్ కానీ మేము ఇద్దరం కలిసి కూర్చుని తింటామంటే ఎంత లేట్ అయినా సరే. ఇట్లా ఎంతమందికి అలవాటు ఉంది. మా ఆయన కానీ లేకపోతే పక్కన ఆయన వేరే ఊరికి వెళ్ళి ఆ టైం వరకు రాకపోతే తప్పచ్చి ఆయన వదిలిపెట్టి తినే సమస్యనే లేదనమాట. అసలు నేను తిననే తినను, నాకు అంత కోపం వస్తుంది ఆయన పక్కన లేకపోతే. ఈ అలవాటు మంచిదా కాదనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇట్లా వడలు అయితే నేను రెడీ చేసేసినానండి. చాలా చాలా క్రిస్పీగా వచ్చినాయి వడలు.
ఇంకా వడలు వేడివేడిగా ఉన్నప్పుడు తిన తింటే నోరు కాలుతుందని కొంచెం సేపు అయితే వెయిట్ చేసిన నేను. చూడండి మా ఆయన తింటున్నారు, ఆయన తింటున్నారు, నేను కూడా పక్కన కూర్చున్నాను. కాకపోతే ఆయన ఫోన్ మాట్లాడుతుండే అనమాట, నేనేమో తింటున్నాను చూడండి. అంత పిచ్చి పిచ్చి పనులన్నీ నేనే చేస్తాను అనమాట. ఖచ్చితంగా నేను టిఫిన్ చేసిన తర్వాత ఖచ్చితంగా టీ తాగే అలవాటు అయితే నాకైతే ఉందండి. నేను రెగ్యులర్గా వేసుకున్న టాబ్లెట్స్ వేసుకున్నాను, టీ కూడా తాగేసాను. ఇంకా రై మనకు లంచ్ ప్రిపేర్ చేయాలి కాబట్టి రైస్ అయితే చెరిగి మొత్తం కడిగి పెట్టేద్దామని చెప్పేసి ఇంకా రైస్ అయితే కడిగేస్తున్నానండి. బియ్యంలో ఏమైనా రాళ్ళు ఉన్నాయని చూస్తున్నా, కానీ మంచి రా మంచి బియ్యం దొరికినాయి అనమాట మాకు. ఎటువంటి రాళ్ళు కానీ ఒడ్లు కానీ ఏ దుమ్ము కానీ ఏవి కూడా లేవన్నమాట. చాలా మంచిగా నీట్గా ఉన్న బియ్యం అయితే బియ్యం అయితే కడిగేసాను. తర్వాత కడిగి పక్కన పెట్టేశాను అనమాట. ఒకసారి అయితే వాటర్లో వాష్ చేస్తాను, బోర్ వాటర్ తీసుకొని. తర్వాత మామూలుగా మాకు భగీరథ నీళ్ళు వస్తాయి, తర్వాత దాంతో కూడా వాష్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేసేసి ఇంకా ఎసురు పెట్టేస్తాను అనమాట. ఇక్కడైతే ఎసరు పెట్టేసాను చూడండి. ఇప్పుడు మనకు ఏంటంటే మాకు ఎవ్రీ ఫ్రైడే ఖచ్చితంగా నాన్ వెజ్ ఉంటుంది అనమాట. ఈ రోజు ఫ్రైడే వచ్చేసి చికెన్ తీసుకొచ్చేసిండు మా ఆయన. ఫ్రైడే నాన్ వెజ్లో చికెన్ ఐటమ్ తీసుకొచ్చేసిండు. చికెన్ కర్రీ అయితే చాలా సింపుల్గా చేసేస్తాను. నేను చేసేది రెగ్యులర్గా చేసేవి తిని తిని నాకు బోర్ కొట్టేసిందండి. అయితే మా వాడికి మాత్రం పంచప్రాణాలు అనమాట చికెన్ అంటే. ఇంకా వాని కోసం ఖచ్చితంగా తీసుకొస్తారు మా ఆయన. అయితే ఇప్పుడు ఫ్రైడే కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక నాన్ వెజ్ అయితే కంపల్సరీ మస్ట్ అండ్ should అనమాట. ఫ్రైడే రోజు మా ఇంట్లో పప్పు కానీ లేదంటే నాన్ వెజ్ ఖచ్చితంగా ఉంటుంది. నేను ఇక్కడ చికెన్ బాగా కడుక్కొని దాంట్లో ఉప్పు కారం పసుపు కొంచెం నూనె వేసుకొని ఏమంటారు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీనికి టమాటాలు పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ అయితే కావాలి కాబట్టి అవి కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. నేను కుక్కర్లో వేస్తున్నాను అనమాట. అందుకే కుక్కర్లో నూనె పోసుకొని ఇవి టమాటాలు ఫస్ట్ ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. అవి వేగిన తర్వాత టమాటాలు వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కరివేపాకు వేసుకున్నానండి. తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి చికెన్ కూడా వేసేసి బాగా కలుపుకున్నాను. తర్వాత మనం ఏదైతే మ్యాగ్నేట్ చేసుకున్నామో అదే దాంట్లో కొంచెం నీళ్ళు వేసుకుని అవి కూడా వేసేసి కుక్కర్లో ఉడకబెట్టేసానండి. ఒక త్రీ విజిల్స్ వచ్చేసినాక బంద్ చేసి నేను మళ్ళీ వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తాను, వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేస్తాను. ఇక్కడ రైస్ కూడా పెట్టేసాను అనమాట. ఆ రైస్ అయ్యే లోపల నేను గిన్నెలు కడిగేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. ఇంకా మొత్తానికైతే ఆ రైస్ అయిపోయే లోపల నేనైతే గిన్నెలు మొత్తం కూడా కడుగుదామని డిసైడ్ అయ్యాను. చూడండి అన్ని గిన్నెలు కడిగేసాను, ఇంకా కొంచెమే ఉన్నాయి. నాకేంటంటే నాకు ఆపోజిట్లో కిటికీ ఉంటుందండి, కాబట్టి నాకు వెలుతురు మొత్తం అట్లాగే వస్తుంది. కాబట్టి మనకు అంత క్లియర్గా ఫేసులు కానీ తర్వాత క్లియర్గా రాదనమాట. ఆ వెలుతురే డామినేట్ చేస్తుంది. మొత్తానికైతే మనం ఏం చేయలేం కదండి, ఇంక కిటికీ ఆ విధంగా పెడితే. మొత్తానికైతే గిన్నెలు అయితే కడిగేసాను. గిన్నెలు కడిగిన తర్వాత వంట కూడా అయిపోయింది, రైస్ అయిపోయింది, తర్వాత చికెన్ కూడా చేసేసాను. ఇప్పుడు చూడండి కిచెన్ ఎంత మంచిగా నీట్గా కడిగేసి నీట్గా పెట్ పెట్టేశారనమాట. మాకు ఎగ్జిస్టింగ్ ఫ్యాన్ ఉంటుంది, అక్కడ ఫ్యాన్ వేసేస్తే అది ఏమైనా తడి తడిగా ఉంటే అది కూడా ఆరిపోతుంది. తర్వాత ఇక్కడ చూడండి చికెన్ కర్రీ, తర్వాత వైట్ రైస్ అయితే చేసేసిన. పెరుగు ఆల్మోస్ట్ పెరుగు ఉంటుంది. ఇంకా ఇల్లు అయితే తుడిచేద్దామని చెప్పేసి లైజాల్ వేసుకొని దాంట్లో కొంచెం గల్లుప్పు వేసేసి అయితే ఇల్లు అయితే తుడుస్తున్నానండి. చాలా చాలా నీట్గా ఉంటుంది అనమాట. మా ఇల్లు ఎప్పటికైనా నీట్గానే ఉంటుంది, ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు లేరు కాబట్టి ఏది కూడా మా వాడు కింద పడడాలు అట్లాంటివి ఏం చేయరు. ఎందుకంటే వాడికి కూడా ఓసిడి ఎక్కువ అనమాట. ఏదైనా కొంచెం అట్లా కనిపించిందంటే ఇంకా అయిపోయి అమ్మ తీయి తుడువు చేయి చేయి అని చెప్పి మా వాడు కూడా ఎమ్మడబడి మరీ చేపిస్తాడనమాట నాతోని. కాబట్టి మాకు అటువంటి ఇబ్బంది ఏం లేదు. అది కూడా కాక ఇల్లు చాలా నీట్గా అనిపిస్తుంది మా ఇల్లు ఎప్పుడు కూడా. తర్వాత ఇక్కడ మొత్తానికి అయితే నేను అన్ని పక్క జరిపి మరీ తుడుస్తున్నాను. ఇక్కడ తుడుస్తున్నప్పుడు ఒక విషయం జరిగిందండి. ఏంటంటే నా కాలు జారి కింద పడ్డానండి. ఆ వీడియో అయితే క్లిప్ నేను పెట్టదలుచుకోలేదు కాబట్టి పెట్టలేదు. ఎందుకంటే ఇక్కడ తుడిచిన తర్వాత కిచెన్లో తుడుచుకొని వస్తున్నాను, అది స్లిప్ అయ్యి కాలు జారి కింద పడిపోయాను అనమాట. చాలా చాలా నొప్పి లేచింది కాలు అయితే మాత్రం. అది క్లిప్ పెడితే కూడా ఓహో సింపతి కోసం నువ్వు పెట్టావా అని ఫీల్ అవుతారని చెప్పేసి నేను అస్సలు ఇట్లాంటివి అయితే అసలు నేను ఎంకరేజ్ చేసుకోను, తర్వాత పెట్టను అనమాట. ఎవరు నమ్మినా నమ్మకపోయినా అది నాకే తెలుస్తుంది కాబట్టి కింద అయితే పడ్డానండి. కాళ్ళకైతే చాలా బెనికింది, తర్వాత చేయి కూడా బెనికింది అనమాట. మొత్తానికి అయితే ఇప్పటికేం కాలేదు, మళ్ళీ రాత్రికి ఏమైనా అవుతుందేమో చూడాలి. కాలు మొత్తానికి అయితే కింద జారి పడడం వల్ల లైజాలు అయితే జారుతాం కదండి. మావైతే గ్రానైట్ అనమాట, టైల్స్ కూడా కాదు. కాకపోతే ఏంటంటే కొంచెం వాటర్ ఎక్కువ పడే చూసుకోలేదు నేను. మొత్తానికి అయితే ఇల్లు తుడిచేసిన అండి. ఇప్పుడు అయితే నేను స్నానానికి వెళ్తున్నా. స్నానానికి వెళ్ళేసి వచ్చేసిన అయితే నమాజ్ చేసుకుందాం అని చెప్పేసి నేను అయితే ఈ విధంగా వేసుకుంటున్నాను. మ్యాక్సిమం చీర కట్టుకొని చేసుకోవచ్చు, చీర కట్టడానికి టైం టైం అవుతున్నది అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను చీర కట్టుకోకుండా నైటీనే వేసుకొని నమాజ్ అయితే చేసుకుంటున్నానండి. నమాజ్ చేసుకున్న తర్వాత ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత తినేయాలన్నమాట. ఇదనమాట ఈరోజు నా వ్లాగు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను నమాజ్ చదువుతున్నాను. ఎవ్రీ ఫ్రైడే చేస్తాను, మనం ఒంట్లో బాగాలేనప్పుడు తప్పించి ఎప్పుడు కూడా నేను ఖచ్చితంగా అయితే ఫ్రైడే ఫ్రైడే అయితే నమాజ్ చేసుకుంటాను. యాక్చువల్లీ నేనైతే నమాజ్ చేస్తున్నాను కానీ నేను చదవడానికి నాకు చాలా ఇబ్బందిగా, అంటే హార్డ్ వర్డ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అది నేను చెప్పాను కదా మాది లవ్ మ్యారేజ్ అని చెప్పేసి, అవి నేను కష్టపడి సంవత్సరం పాటు నేర్చుకొని నేను నమాజ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే నమాజ్ అయిపోయింది నాది. ఇంకా మా ఆయన కూడా నమాజ్కి వెళ్ళిండు. ఆయన నమాజ్కి వెళ్ళి వచ్చే వరకు నేను నమాజ్ చేసుకొని రెడీగా ఉంటే ఇద్దరం కలిసి కూర్చొని తినేస్తామన్నమాట. మొత్తానికైతే ఈరోజు నా వ్లాగ్ అయితే, నా డైలీ రొటీన్ వ్లాగ్ అయితే ఇదేనండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నా వీడియోని కొంతమందికి సజెషన్ చేస్తుందండి. అందుకోసం అని చెప్పేసి ప్లీజ్ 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 నాకు లై నాకు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదన్నమాట ఈరోజు నా వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అంతా అయిపోయిందండి. ఇంకా నేనైతే ఫ్రీ అయిపోతాను. ఇంకా తినేసి కొంచెం సేపు రెస్ట్ అయితే తీసుకుంటాను అండి. ఓకేనా? మరొక మంచి వ్లాగ్తో నేను మీ ముందు మీ ముందుకు వస్తాను. అంతవరకు thank you so much for watching friends. Bye bye.